హలో అందరికీ, welcome back to my channel. నేను పట్టుకొస్తున్నారు కదా, టీవీ రిమోట్కి కవర్ నేనే స్టిచ్ చేస్తానండి. టీవీ రిమోట్ కవర్ ఎలా స్టిచ్ చేస్తాను చూపిస్తాను, చూసేయండి. డబ్బులు ఏం ఖర్చు లేకుండా ఇంట్లోనే మా పెద్ద అబ్బాయి జీన్స్ ఉంటే రిమోట్ తీసుకుని దాని మీద పెట్టి ఎంత కావాలో అంత కట్ చేసుకున్నాను. మనకి ఖర్చులు కూడా కట్ చేసుకోవాలన్నమాట. అందుకే ఫస్ట్ ఇలా నేను కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కింద కూడా కట్ చేసేసుకోవాలి. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, చాలా యూస్ అవుతుంది అనుకుంటున్నా. ఒక 1 మంత్ వాడితే కానీ నాకు కూడా తెలియదు అనుకుంటా. 1 మంత్కు 2 మంత్కు రిమోట్లు అన్నీ వెళ్ళిపోయి నాకు అస్సలు ఓపిక లేదు, ఎలా అర్థం కాక స్టిచ్ చేస్తే బాగుంటుంది అనిపించి ఇలా చేశాను. ఈ ముక్క కట్ చేసుకున్నాం కదా చూపించిన విధంగా వీడియోలో, ఇలా షాపుల్లో దొరుకుతాయి కదా కవర్లు సరుకులకు వచ్చేటివి. ఇలా కొంచెం మందం ఉండేది తీసుకోవాలి. ఫస్ట్ నేను కొంచెమే తీసుకున్నాను కదా కవర్, తీసేసి ఇలా కొంచెం ఎక్కువ ఉన్న కవర్ తీసుకున్నాక ఇలా స్టిచ్ చేసుకొని ఇలా కొంచెం మడత పెట్టేసుకున్నా. అలా మడత పెట్టుకునేది ఎందుకోసం అంటే టీవీ రిమోట్ లైట్ టీవీకి తగిలితేనే కదా మనకు ఛానల్స్ మారేది. అందుకు ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసి తిప్పేసుకోవాలి. అంటే ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లో ఉండే వాటితో లేకుండా చేసుకోవాలి. మనం రిమోట్ పెట్టేశాక చెక్ చేసుకోవాలి ఛానల్స్ మారుతున్నాయో లేదో, మళ్ళీ ఇబ్బంది కదా మారుకోకుంటే. అందుకు ఇలా ఎక్స్ట్రా కవర్ ఉంది కదా, ఇదంతా హోల్డ్ చేసేసుకొని ఇలా మడతేసుకొని సూదితో స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా మనకి ఛానల్స్ మారుతుంటాయి, ఇంకా స్టిచ్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది, రిమోట్ జారిపోకుండానే అనుకుంటున్నాను. నా ఐడియా నచ్చిందా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఇప్పుడు నుంచి కంటిన్యూస్గా వీడియోస్ వస్తుంటాయి. చిన్న అకేషన్ పడి వీడియోస్ అన్నీ చాలా డిలే అయిపోయి వీడియోస్ ఉన్న అప్లోడ్ చేసేకి వాయిస్ ఓవర్ ఇచ్చి నాకు టైం లేదు. మా 9 మంత్స్ చిన్న అబ్బాయితో, పెద్ద అబ్బాయికి హాలిడేస్ వచ్చేసాయి కదా, ఇదే సరిపోతుంది. ఈ రిమోట్ తెచ్చి కూడా 1 వీక్ అయింది. ఎన్నిసార్లు కింద వేసారంటే నాకు భయం వేసేసి వెంటనే ఒక 5 to 10 మినిట్స్లో స్టిచ్ చేసేసుకున్నాను మా చిన్న అబ్బాయి పనుకుంటే. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. Bye friends.